నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, చూసారా, ఈ బంతి పువ్వులతో మనం కంపోస్ట్లు చేసుకున్నాము. తర్వాత మొక్కలకి ఎన్నో రకాలుగా పోషకాలుగా కూడా ఉపయోగించుకున్నాం. అయితే ఇవాళ వీడియోలో నెమటోడ్స్ గురించి చాలామంది అడుగుతున్నారండి. బంతి పువ్వుల్ని నెమటోడ్స్కి ఉపయోగించుకోవచ్చు, కానీ దీనివల్లే తగ్గిపోతుందని నేను అనను. కాకపోతే మనకి మన ప్రయత్నం మనం చేద్దామండి. మనకు ఆర్గానిక్గా చేయవలసినవి అన్నీ చేస్తూ ఉన్నాము. మట్టిని బాగా ఎండబెడితే నెమటోడ్స్ రాకుండా ఉంటుందని చెప్పాను. పొగాకు కాడలు వేసినా కూడా మనకి నెమటోడ్స్ ఇబ్బంది తగ్గుతుందని చెప్పాను. అయితే ఈ బంతి పువ్వులతో ఒక కషాయం తయారు చేసుకుని, అంటే ఒక లిక్విడ్ తయారు చేసుకుని ఆ బంతి పువ్వులు కషాయాన్ని వాడితే నెమటోడ్స్ రాదు అని, ఉన్న వాటికి ఉధృతి తగ్గుతుందని నేను విన్నాను. అందుకే ఇవి నేను చేస్తున్నానండి. ఎక్కువ నేను పొగాకు కాడలు వాడతానండి. నెమటోడ్స్ నాకు అందుకే లేవేమో నేను అనుకుంటున్నాను. అయితే ఒక లిక్విడ్ తయారు చేసుకుందామండి. తయారు చేసుకుని ఈ లిక్విడ్ని ఇద్దాము, తరచూ ఇస్తుంటే పోతుంది అంటున్నారు. మరి నాకైతే నెమటోడ్స్ ఇబ్బంది అయితే లేదండి, నేనైతే హ్యాపీగా ఉన్నాను. మీకు ఎవరికైనా ఉంటే ఇది వాడుకుంటారని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అలానే ఇక్కడ నేను బంతి పువ్వులు చేస్తున్నాను, కానీ బంతి ఆకుల్ని, కాండాన్ని, చెట్టుని మొత్తం అన్ని వేరులతో సహా మనం చితగొట్టి ఈ లిక్విడ్లు తయారు చేసుకోవచ్చటండి. మనకి మన తోటలో బంతి పువ్వులు ఉన్నాయి కాబట్టి నేను ఈ బంతి పువ్వులు చేస్తున్నాను. అలానే మన తోటలో బంతి పువ్వులు ఎవరో కొనలేదటండి, చాలా ఉన్నాయి, పట్టుకొచ్చేయండి, మన తోటకే బూస్ట్ చేసుకుందాం అని చెప్పానండి మా వారికి. అంతే, వెంటనే నాకు 4 బ్యాగులు అయితే తెచ్చేశారు. ప్రస్తుతానికి నేను ఇవి లిక్విడ్ అయితే తయారు చేస్తున్నానండి. లిక్విడ్ తయారు చేసి ఎలా వాడాలో చెప్తాను, కంపోస్ట్ ఎలా చేయాలి అన్నది రేపటి వీడియోలో తెలుసుకుందాం. మరింత ఆలస్యం, వచ్చేయండి మన బంతి పువ్వులతో బంగారు తల్లితో మంచిగా బూస్ట్ అయితే చేసుకుందాము. ఇది నెమటోడ్స్కే కాదండి, మన మొక్కలకి బలానికి కూడా పనికొస్తుంది. ఇది మనం OWDC వేసి ఊరబెడదాం. హాయ్ అండి. హాయ్ చెప్పండి.
హాయ్ అండి. మీ గార్డెన్ చాలా బాగుంది, చాలా బాగా చేస్తున్నారు మీరు. మిమ్మల్ని చూసి మేము కూడా అన్నీ నేర్చుకుంటున్నాం.
ప్రతిరోజు మన ఛానల్లో కామెంట్లో మీరు చూసే ఉంటారు, మాధవీజీ మాధవీజీ అంటుంటారు కదండి సుశీల గారు, వీరేనండి మన గార్డెన్ చూడటాకైతే వచ్చారు.
హాయ్ అండి, నమస్తే అండి.
సార్ మీ పేరు?
జయప్రకాష్ అండి.
సుశీల గారు మనకు అందరికీ పరిచయం, మీరు అందరూ చూసే ఉంటారు. అయితే మరి గార్డెన్ ఎలా ఉందండి?
బాగుందండి. అదే మిమ్మల్ని చూసే కదా మేము అన్నీ నేర్చుకుంటున్నాము. ఎందుకంటే ఈజీ.
అసలు మీరు అన్నాళ్ళ నుంచి?
నేను చిన్నప్పటి నుంచి నాకు మొక్కలు ఇష్టం అండి. నేను 20 years back మా సొంత హౌస్ దగ్గర చేసాము. ఇప్పుడు అంటే ఉద్యోగరీత్యా మేము తిరగడం కోసం మాకు అవ్వట్లేదు. ఈ ఓనర్స్ కూడా కొంచెం అంటే వాళ్ళ కన్వీనియంట్ ప్రకారంగా మేము పెట్టుకోవాలి.
అవునండి, అద్దెకున్నవారు మొక్కలు పెంచుకోమని అవకాశం ఇచ్చారు అంటే వాళ్ళకి నమస్కారం చేయొచ్చు.
అది. అంటే ఇండోర్ పెట్టుకుంటున్నానండి నేను. ఇండోర్ పెట్టుకుంటున్నాను. ఏ ఏ ఫ్రూట్స్ మొక్కలు వేసాను, మరి అవి ఎంతవరకు ఎండ తగిలితేనే ఉంటాయి కదా.
మన ఎరువులు స్టోరు పుణ్యమా అంటూ ఇలా అయితే చూడటానికైతే వచ్చారండి. ఎప్పటి నుంచో వస్తానన్నారు కానీ రాలేదు. ఇప్పుడు మన ఎరువుల కోసం ఇలా రావాల్సి వచ్చింది. మా గార్డెన్ అయితే చూశారు. అయితే ఇది సైనస్ వైలెట్ అండి, వైలెట్ అండి, కానీ ఎప్పుడు పువ్వులు పూస్తూనే ఉంటుంది.
ఆహా! ఓకే అండి.
మీకు మరి ఇంకా మన గార్డెన్లో ఏం మొక్కలు
Thank you. Thank you.
కావాలో చూడండి, ఇంకా ఉంటే ఇస్తాను.
Thank you అండి.
కొన్ని విత్తనాలు ఇస్తానండి.
Thank you. Thank you.
వీరికి ఇండోర్ మొక్కలు ఎక్కువ వేస్తున్నారటండి, అందుకే ఇవి మనకి పూస్తాయండి.
Okay అండి.
ఒక గంట 2 గంటలని ఎండ తగిలే చోట్ల పెట్టండి.
ఓకే. ఓకే.
మనకి బాల్కనీలో ఎండ తగులుతుంది కదండి, బాగా వస్తాయండి.
ఓకే. అవునండి. బాల్కనీ.
ఇవి అలా ఎవరైనా వస్తారని ఒక కుండీలో కవర్లో పెట్టి ఉంచుతాను.
హ్మ్. హ్మ్.
వేసవి కాలం కదండి, ఇప్పుడు కొమ్మలు పట్టుకెళ్ళినా రావు, అందుకే మీకు అయితే
అదండి. అవును. నేనైనా కంపోస్టు వీటి కోసమే వచ్చాను కదండీ. మొక్కలంటే ఎప్పుడో శీతాకాలంలోనే వద్దును. కంపోస్ట్ అది తీసుకుందాం.
అవును అదే చెప్తున్నాను నేను కూడా.
కంపోస్ట్ అది తీసుకోవాలి. ఒకసారి మిమ్మల్ని పలకరించి వెళ్దాం అన్న ఉద్దేశంతో వచ్చాం.
చాలా సంతోషం అండి.
అంటే మీరు ఇంత ఓపికగా చేస్తున్నారు. మిమ్మల్ని చూసి మేము ఎన్నో నేర్చుకోవాలనుకుంటున్నాం. ఒక్కటి కాదు కదా! ఇంట్లో పనులు, పచ్చళ్ళు ఇయన్నీ పెట్టి అన్నీ పంపడం ఇయన్నీ. ఓకే అండి. బాయ్ అండి.
తోటకే గ్రీన్ నెట్ లేదు కదా, మన పందిరి మీదే ఒక 4 ఆకులు అయితే వేస్తున్నాను. ఇదిగోనండి, ఈ ఆకునైతే ఇలా వేసేద్దాము. ఇక్కడ క్లాత్ కట్టాము కదండి, ఈ క్లాత్ మీద మనం ఒక ఆకు వేస్తే ఇలా ఎగరకుండా ఉంటుంది. మనకే ఈ గ్రీను ఈ నెట్టకి చల్లదనం ఉంటుంది. అంతేనండి, వేసేసా, అయిపోయింది. ఇలా ఒక 4-5 ఆకులు అయితే వేస్తున్నాను. ఈ ఆకుల్ని కొంచెం మనం సరి చేసుకోవటమే. అయ్ తల్లి, ఇలా మనం ఈ ఆకుని ఇలా వేయటం వలన పందిరి కొంచెం చల్లగా ఉంటుంది, వేడి రాదు. మన ఈ సంవత్సరం గ్రీన్ నెట్ అయితే ఇదేనండి. మరి ఇలా వేసేసా, పచ్చని పెళ్లి పందిరిలాగా ఉంది కదా. అలా ఇలా ఒక ఆకు అయితే వేసానండి. ఇక్కడ ఒక ఆకు కూడా వేద్దాము. కొంచెం అక్కడక్కడ పాదులు లేని కాడ ఒక్కొక్క ఆకు వేయటం వలన కొంచెం చల్లగా ఉంటుందని. అక్కడ దొండపాదు ఉందండి, దొండపాదు ఉన్నా మనకి ఏమీ కాదు. అక్కడ కూడా అలా వేసేసాను. ఇలా ఒక 5-6 ఆకులు అయితే వేసామండి. మనకి ఎక్కడ అవకాశం కుదిరితే అక్కడ ఒక ఆకు వేసేయటమే, ఎందుకంటే మనం చేసేది ఏం లేదండి.
ఇలా వేసుకుని మనం చదురుకోవాలి, తప్పదు మరి. మన మొక్కల గురించి ఇన్ని పాటలు అయితే పడాలి. చూసారా, అక్కడ ఒక ఆకు అక్కడ ఒక ఆకు వేసి పందిరినైతే చల్లదనాన్ని అయితే తెచ్చామండి. ఇదిగోనండి, మనం ఇక్కడ ఒక 10 లీటర్ల ఓడబ్ల్యూడిసిని అయితే తీసుకున్నామండి. ఈ 10 లీటర్ల నీళ్ళు తీసుకుని మనం ఈ 10 లీటర్లకి ఎన్ని పువ్వులు పడితే అన్ని పువ్వులు ఇలా వేసేద్దామండి. ఇలా వేసేసి మనం ఇది ఒక 20 రోజులైతే ఈ పువ్వుల్ని ఇందులో అయితే ఉంచాలండి. ఇది మనకి మన నెమటోడ్స్ ఉందని అనుకోకండి, నెమటోడ్స్ లేని వారికి కూడా ఇది బలానికి పనికొస్తుంది. మన మొక్కలకి బూస్ట్ అనుకోండి. ఈ బూస్ట్ని మనం ఒక 10 రోజుల నుంచి 15 రోజుల వరకు ఉంచితే సరిపోతుంది. అంటే 20 రోజుల వరకు ఉంటే బాగా ఈ పువ్వులు మనం కంపోస్ట్గా మారిపోయి మన మొక్కలకే మంచి బలమైన ఫుడ్గా మారుతుంది. చూసారా, ఇవి ఎలా వాడాలో కూడా మీకు ఊరేగా చూపిస్తాను, ఇప్పుడు కూడా చూపిస్తానండి ఎలా చేయాలో. చూసారా, మనకి బాగా తయారైన లిక్విడ్ అండి ఇలా ఉంటుందండి. ఇది ఓడబ్ల్యూడిసి నీళ్ళు అయితే వేయలేదు, పూర్తిగా నేను ఓడబ్ల్యూడిసిలోనే నానబెట్టా. ఇలా ఉంది కదండి మనకి. ఇది ప్రతిరోజు ఒక కర్ర పుల్లతో ఇలా మనం పైకి కిందకి తిరగేసుకుంటే సరిపోతుందండి. ఇలా మనం పైకి కిందకి తిరగేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఇది బాగా ఊరిపోయి భలే ఉంటుందండి మొక్కలకే. ఈ వేసవి కాలంలో ఇది ఒక 10 రోజులు చాలండి. 20 రోజుల వరకు ఉంచితే మంచిదే, కానీ 10 రోజుల నుంచి కూడా వాడుకోవచ్చు. ఇలా ఇలా మనం కొంచెం కొంచెం చిన్న తోట ఉన్న వాళ్ళు 10 రోజుల నుంచి మొదలెట్టి 20 రోజుల దాకా వాడుకోవచ్చు. 2 రోజులకి 3 రోజులకి ఒకసారి వేసుకుంటే సరిపోతుందండి. అయితే బాగా ఊరాక చేయవలసిన పని ఏంటంటే మనం ఒక బకెట్ నీళ్ళకి 1 లీటర్ నీళ్ళు వేసుకోండి. 10 లీటర్ల నీళ్లు తీసుకుని 1 లీటరు ఈ ఓడబ్ల్యూడిసితో నానబెట్టిన పువ్వులు బూస్ట్ అండి. ఈ బూస్ట్ని మొక్కలకి చక్కగా 1 లీటర్ నీళ్ళు ఈ బూస్ట్ తీసుకునండి, ఒక 10 లీటర్ల నీళ్లు తీసుకునండి, మొక్కలకైతే ఇచ్చేసుకోండి. ఇలా ఇచ్చేసుకుంటే మొక్కలు చాలా బాగుంటుందండి. అయితే ఇలా చేయగా చేయగా నెమటోడ్స్ అయితే పోతుందండి. అలానే పొగాకు కాడల నీళ్లు కూడా వెయ్యండి, వాటి వల్ల కూడా కొంచెం నెమటోడ్స్ ఇబ్బంది నుంచి తగ్గుతుంది. దానివల్ల పోతుందని కాదు కానండి, మనం ప్రయత్నం మనం చేద్దామండి. అలానే ఇలా మనం చేసి నాకైతే మాత్రం లేదండి, అందుకే నేను ధీమాగా చెప్తున్నాను, నాకు తెలిసింది మాత్రమే చెప్తున్నానండి. దీనివల్ల పూర్తిగా తగ్గుతుందని కాదు, కానీ వాడగా వాడగా తగ్గుతుందని అంటున్నారు. అంతే మనం ప్రయత్నం అయితే చేద్దామండి.
మిల్లీ బగ్స్ కూడా ఈ బంతి పువ్వులు ఊరబెట్టిన నీళ్ళు వేస్తే అండి ఇది చేదుగా ఉంటుందండి, అందుకే నెమటోడ్స్ పోద్దని అంటున్నారు. ఈ మిల్లీ బగ్స్ కూడానండి ఇలా కడిగేసుకుంటే మనకి రాకుండా ఉంటుంది. అలానే వేప నూనె వెయ్యాలండి, మీకు వేసి చూపిస్తాను. ఈ నీళ్లు ఇలా వేయటం వలన రెండిందాలా కూడా ఉపయోగపడుతుంది. ఇలా ఏ మొక్కకైనా సరేనండి మొదలనే వేసేస్తే మొక్కలు చాలా బలంగా అయితే ఉంటాయి. మంచి మొక్కలకి ఫుడ్డు ఒక పక్క, మరో పక్క నెమటోడ్స్ని నుంచి ఎదుర్కొంటుంది అని ఒక ఆలోచనతో అయితే చేస్తున్నామండి. ఇలాంటి పువ్వులు పూస్తున్నాయి అంటే మనం ఇలాంటి లిక్విడ్ ఇవ్వబట్టేనండి చక్కటి పువ్వులు పూయటానికి కూడా ఈ పువ్వులతో చేసినవి చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు అందరికీ కూడా పువ్వులతో చేసిన కంపోస్ట్ చూశారు కదండి. అలానే మనం ఈ పువ్వులు లిక్విడ్ని కూడా మన మొక్కలకి ఇచ్చుకుంటే మంచిగా పువ్వులు అయితే పూస్తాయండి. నేనైతే మాత్రం ఇలాంటివి ఎక్కువ వాడతాను. వీటి రిజల్ట్ కూడా మీకు చాలాసార్లు చూపించాను. నేను ఇవే వేశాను ఇప్పుడు వరకునండి, అందుకే మీకు ఇవే మీకు చూపిస్తున్నాను. నెమటోడ్స్ తగ్గితే ఇంతకంటే ఆనందం ఏముందండి చెప్పండి. చక్కగా మన మొక్కలకి ఇలాంటివి ఇచ్చి మంచి పోషకాలని మొక్కలకైతే అందిద్దాం. ఇదేనండి ఇవాళ వీడియో. మా చెట్లయితే చక్కటి వేసవి అయినా సరే చక్కటి పువ్వులైతే చక్కగా పూస్తున్నాయి. మన ఇంట్లో దేవుడి దగ్గర మనం గుడికి వెళ్ళినప్పుడు ఈ దండలు దొరుకుతూ ఉంటాయి కదండి, ఇలాంటి లిక్విడ్ చేసుకోండి అండి. మనం బంతి పువ్వుల్ని ఉపయోగించి మన మొక్కలకి ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో నేను చాలా వీడియోలో చెప్పానండి. ఇవాళైతే ఈ బంతి పువ్వుల్ని లిక్విడ్గా తయారు చేసుకుని మనం మనకి వచ్చిన ఇబ్బందుల నుంచి కాపాడుకుందాము. అలానే మనం ఈ నెమటోడ్స్కి అండి, మనం ఈ వేసవి కాలంలో మట్టిని ఎండబెట్టడం వలన కూడా నెమటోడ్స్ మనకి ఇబ్బంది తగ్గుతుంది. నేనైతే పొగాకు కాడలతో నివారణ అయితే చేసుకున్నాను. ఈ బంతి పువ్వులు మనకి నెమటోడ్స్ పోవాలని నేనైతే కోరుకుంటున్నానండి. మనం ఎందుకంటే చేయవలసింది చేస్తామండి, మరి తగ్గకపోతే మనకి ఇలా ఏదో ఒకటి వాడుతూ ఉండాలి. చాలామంది నెమటోడ్స్ గురించి బాధపడుతున్నారండి. ఇది ఒక చిన్న ప్రయత్నం చేద్దాము. సక్సెస్ అవుతుందో లేదో ఆ భగవంతుడికి తెలియాలి, కానీ మన ప్రయత్నం మనం చేద్దాము. నేనైతే ఇలా చేస్తానండి. నాకైతే నెమటోడ్స్ ఇబ్బంది అయితే లేదండి. మీకు ఎవరికన్నా ఉన్నవారు ఇలా ప్రయత్నించండి. ఇంకా చాలా ఉన్నాయి, ఒక్కొక్కటి మీకు వీడియోలో రూపంగా చెప్తూ ఉంటాను. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్.